చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ 28వ వార్డులోని శ్రీ సప్తగిరి కాలనీలో గత నెల 28వ తారీఖు మున్సిపల్ అధికారులు ఎలాంటి సందేహాలు ఇవ్వకుండా కాలనీకి సంబంధించిన వినాయకుడి మండపాన్ని తొలగించడం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న హిందూ బంధువులందరికీ సమక్షంలో మండపం పునర్నిర్మాణం కోసం కొబ్బరికాయలతో కూడి యాదగిరి, బీజేపీ అధ్యక్షులు రాళ్ల గూడెం రామకృష్ణ, 28వ కాంటెస్ట్ కార్పొరేటర్ చిత్రం శ్రీను, విశ్వ హిందూ పరిషత్ సహ కార్యదర్శి శర్మ, బీజేపీ కార్యకర్తలు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
మీరు కట్టే స్ట్రక్చర్ ఏముందో చూపించండి అంటే పక్కా అధికారిని అడిగండి, స్ట్రక్చర్ నేను తెచ్చిస్తా సార్ అన్నాడు. అయితే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నేను లొకేషన్కి వస్తా, వచ్చి ఈ స్ట్రక్చర్ ఏడ సెట్ అవుతుందో అక్కడ సెట్ చేస్తాను, మీరు ఇబ్బంది పడద్దు అని మమ్మల్ని చెప్పి పంపించారు. వచ్చి డైరెక్ట్ డెమాలిష్ చేసిన తర్వాత పెద్ద మనుషులు పోయి మాట్లాడితే నాకు శుక్రవారం వరకు టైం ఇవ్వండి, సెట్ చేసేస్తా అన్నాను. నిన్న శుక్రవారం నాడు పోతే మళ్ళీ బుధవారం వరకు టైం ఇవ్వండి అంటారు. ఆ కమిషనర్ గారిని ఎలా నమ్మమంటారు? అచ్చా, శుక్రవారం వరకు టైం తీసుకొని ఒక్కసారి సైట్ విజిట్ చేసిరా కనీసం?
చేయాలి కదా.
మీరు ఆలోచించండి సార్, ఒక అధికారిగా మాకు మేము ఎట్లా విలువ ఇవ్వమంటారు?
రెండు సార్లు టైం ఇచ్చి వాయిదా వేసినట్టు అంటారు కదా.
అవును సార్.
ఇప్పుడు మన సార్ సీ గారు వస్తారు, వచ్చిన తర్వాత సార్ తీసుకెళ్తారు.
సార్, సిఐ సార్ ఏమంటే కమిషనర్ కింద రమ్మనండి. ఆయనకు లేదా బాధ్యత లేదా? కమిషనర్కి బాధ్యత లేదా సార్? సార్, కమిషనర్కి బాధ్యత లేదా?
అని చెప్పుకుంటున్నాడు కదా, నా ఆస్తి అని చెప్పుకున్నప్పుడు రమ్మనండి, భయం ఎందుకు ఆయనకు? ఇప్పుడు ఆయన నా ఆస్తి అని చెప్పని మిమ్మల్ని పంపించిండు కదా సార్. నా ఆస్తి మీద ఎగబడుతురు వీళ్ళు, కబ్జా చేయడానికి వస్తున్నారు అని మీకు చెప్తానేగా మీరు వచ్చిర్రు.
మరి ఇది కమిషనర్ ఆస్తి కాదు, ఇది గవర్నమెంట్ ఆస్తి కాదు ఇది.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడుకొండలవాడ వెంకటరమణ, హర మహాదేవ, హర మహాదేవ.
కమిషనర్ పెత్తనం, కార్పొరేటర్ పెత్తనం ఏంది మా భూమి మీద? వాళ్ళ పెత్తనం ఏంది? గవర్నమెంట్ ఇంత జులుం చేసుకుని ఇంత ఇది చేస్తుందా? పార్కు మేము వాడుకుంటాం, గవర్నమెంట్ ఎట్లా వాడుకుంటుంది?
ఏమైనా ఇల్లీగల్ ఒక్కమైనా జరిగింది అంటే మీ దృష్టి అప్పుడు మమ్మల్ని
చెప్పండి. కార్పొరేటర్ ఇంటి మీద కడుతున్నావా? కమిషనర్ ఇంటి మీద కడుతున్నావా? కమిషనర్ భూమి కబ్జా చేస్తున్నామా మేము? కార్పొరేటర్ భూమి కబ్జా చేస్తున్నామా? ఎవరు కబ్జా చేస్తున్నాం? ఎవరు భూమి కబ్జా చేస్తున్నాం? చెప్పండి సార్, మీరే చెప్పండి.
వెనక అది ఎవడు పట్టించుకోడు?
మా పార్కు స్థలం అది. మా పార్కు స్థలం అది.
ఈడ మేము గుడి కట్టుకో చిన్న వినాయకుడు కబ్జా
ఎవరిది భూమి? మా పిల్లలు ఆడుకోని ఉంటుంది అది.
పోయి అది కూడా కబ్జా చేయండి,
మీరైనా కాలనీలో ఉంటారు కదా, మీకు తెలియదు ఏముంది చెప్పండి. ఇప్పుడు కమిషనర్ భూమి ఇది కాదు, గవర్నమెంట్ భూమి కాదు ఇది. ఈ యొక్క ఇక్కడ వెంచర్ చేసినటువంటి క్యాండిడేట్ భూమి అది. ఆ భూమి మీద మాకు సర్వ హక్కులు మాకే ఉంటాయి, గవర్నమెంట్ ఎక్కడికెళ్ళి ఉంటది?
నేను వచ్చి లొకేషన్
గవర్నమెంట్ భూమి ఉంటే ఏమైనా ఉంటే పురం ఉంటే దాంట్లో కట్టమని, కార్పొరేషన్ కానీ, కార్పొరేటర్ కానీ, మేయర్ కానీ, ఎమ్మెల్యేని కానీ కట్టమని, ఆడ కట్టమని. ఇక్కడ కట్టేది లేదు. కాలనీలు వాడుకునేది ఇది. వాళ్ళ భూమి అయింది, వాళ్ళ భూమి కాదు. ఈ భూమి మీద వాళ్ళ పెత్తనం ఏంది? అవును సార్, మాకు నమ్మకం లేవు, నమ్మకం లేదు, నమ్మకం లేదు. రమ్మని, ఇక్కడికి రమ్మని.
కాదు, మా కాలనీలో
రావాలి, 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 రావాలి. हर जोर से बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్ హిందూ వ్యతిరేకులారా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నిర్మించాలి, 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 నిర్మించాలి. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ కాలనీ భూమి పట్టుకొని మీరు మమ్మల్ని ఆపడం ఏంటి సార్? సర్వ సిగ్గుచేటు సార్ మాకు. నిజం సార్ అది. మా భూమి మాది. మేము ఈడ పార్క్ ఉందని మేము తీసుకున్నాం సార్. ఇక్కడ ల్యాండ్ లక్షలు పెట్టి తీసుకున్నాం కాదు. గవర్నమెంట్ ల్యాండ్ ఇది కాదు ఇది. గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది. గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కాదు.
జై శ్రీరామ్.
కొబ్బరికాయ కొట్టిపోతాం.
సార్, కమిషనర్ రమ్మనండి. సార్, కమిషనర్ రమ్మనండి.